శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. బాలముకుందాష్టకం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. సంహృత్య లోకాన్ వటపత్రमध्ये శయానమాద్యంతవిహీన రూపం సర్వేశ్వరం సర్వహితావతారం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. ఇందీవరశ్యామలకోమలాంగం ఇంద్రాదిదేవార్చితపాద పద్మం సంతానకల్పద్రుమమాశ్రితానాం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. లంబాలకం లంబితహారయశ్రీం శృంగారలీలాంకితదంతపంక్తిం బింబాధరం చారువిశాలనేత్రం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. సిక్యే నిధాయాద్య పయోదధీని బహిర్గతాయాం వ్రజనాయికాయాం భుక్త్వా యథీష్టం కపటేన బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. కలిందజాంతస్థితకాళీయస్య ఫణాగ్రరంగే నటనా ప్రియంతం తత్పుచ్చహస్తం శరదిందువక్త్రం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. ఉలూకలే బద్ధముదారశౌర్యం ఉత్తుంగయుగ్మార్జునభంగ లీలం ఉత్ఫుల్లపద్మాయత చారునేత్రం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. ఆలోక్య మాతుర్ముఖమాదరేణ స్తన్యం పిబంతం సరసీరుహాక్షం సచిన్మయం దేవమనంతరూపం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. ధన్యాస్మి. స్వస్తి. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. పరమాత్ముణ్ణి భగవంతుడు అనుకుంటే దూరం పెట్టేస్తాం. అదే నా బిడ్డ పసివాడు అనుకుంటే మనసారా గుండె హత్తుకుంటాం, మనతోటే సదా ఉంచుకోవాలని చూస్తాం, ముద్దు మురిపాలు చూసుకుంటూ ఆనందిస్తాం. అలాంటి బాలముకుందుడి దర్శనం చేయించే బాలముకుందాష్టకం. పద్మం లాంటి కమలం లాంటి తన చేతితోటి మరొక కమలం లాంటి తన పాదాన్ని పట్టుకొని కమలం లాంటి తన నోట పెట్టుకుంటూ వటపత్రం పైన శయనించిన బాలముకుందుణ్ణి మనసారా స్మరిస్తున్నాను. బాలముకుందుణ్ణి మనసారా స్మరిస్తున్నాను. ఎవరి ఆజ్ఞను అనుసరించి ఈ బ్రహ్మాండమంతా వర్తిస్తోందో, దేనిపైన ఆ దివ్య రూపుడి శాసనమైతే ఉంటుందో, ఎవరైతే ఆది అంతము అనేది లేనివాడో అలాంటి కళ్యాణ గుణగణుని బాలముకుందుణ్ణి నేను స్మరిస్తున్నాను. నల్ల కలువ లాంటి దేహకాంతి కలిగినవాడు, ఆ కలువ అంత కోమలంగా అందమైన శరీరం కలిగిన వాడు, కమలం లాంటి పాద పద్మాలకు ఇంద్రుడు మిగతా దేవతల చేత పూజలందుకునేవాడు, ఎప్పుడూ అంతము అనేది లేని మహానుభావుడు అయ్యి కోరిన వారికి కొంగు బంగారు అయిన ఆ పరమాత్ముణ్ణి బాలముకుందుణ్ణి మనసారా స్మరిస్తున్నాను. చక్కని గిరిజాల జుట్టు కలిగిన వాణ్ణి, మెడలో పెద్ద పూలహారాన్ని ధరించిన వాణ్ణి, చక్కటి పలువరుస కలిగిన వాణ్ణి, మోహింపచేసే అద్భుతమైన చిరునవ్వు కలిగిన వాణ్ణి, దొండపండు లాంటి పెదవులు కలిగిన వాడిని, పద్మాల్లాంటి కళ్ళు కలిగి ప్రేమ వర్షాన్ని కురిపించేవాడిని బాలముకుందుణ్ణి నేను మనసారా ధ్యానిస్తున్నాను. మనసా స్మరామి, మనసా స్మరామి. ఏ పరమాత్ముడైతే పసివాడిగా మారి కుండల్లోంచి పాలు పెరుగు దొంగతనం చేస్తూ ఉన్నాడో, ఊయలలూగుతున్నాడో, వ్రజభూమిలో అమ్మాయిలతో ఆటలాడుతూ ఉన్నాడో, తన ఇచ్ఛ ప్రకారం తన కోరిక ప్రకారం తినేవాడు, తాగేవాడు, నాటకాలాడుతూ తిరిగేవాడు, నా మనస్సుని సదా ఆక్రమించి ఉన్న పరమాత్ముణ్ణి బాలముకుందుణ్ణి నేను స్మరిస్తూ ఉన్నాను. ఏ పరమాత్ముడైతే యమునా నదిలో దాగి ఉన్న కాళీయుడి మదమణిచి అతని పడగలపై నాట్యమాడి అతని తోక పట్టుకొని నిలబడ్డాడో, శరశ్చంద్రుల్లాంటి కాంతి కలిగిన మోముతో విరాజిల్లుతున్నాడో అటువంటి పరమాత్ముడికి నేను పరమాత్ముణ్ణి నేను మనసారా ధ్యానిస్తూ ఉన్నాను. ఎవరైతే ఏ పరమాత్ముడైతే రోలు చేత రోలు తాడు కలిపి బంధింపబడ్డాడో, తల్లి బాధపడుతోందని బంధింపబడ్డాడో, అలాగే వేరే వారి బంధాలను తొలగించగలుగుతాడో, పెద్ద పెద్ద మధ్య వృక్షాలను పడద్రోసిన లీలను చూపాడో, అద్భుతమైన పాదపద్మాలను కలిగి శాప విముక్తి చేయగలిగాడో అలాంటి అందమైన బాలముకుందుణ్ణి నేను స్మరిస్తున్నాను. ఏ పరమాత్ముడైతే యశోదాదేవికి బిడ్డడయ్యాడో ఆ తల్లి ముఖంలోకి చూస్తూ తల్లి ఒడిలో పడుకొని పాలు తాగుతూ ఉన్నాడో, నిమీలిత నేత్రాలతోటి నిమీలితమైన పద్మాల్లాంటి నేత్రాలతోటి ఉయ్యాలలూగుతూ ఉన్నాడో, దివ్యమైన సంకల్పం కలిగి ఉన్నాడో అలాంటి పరమాత్ముణ్ణి, అలాంటి బాలముకుందుణ్ణి నేను మనసారా స్మరిస్తున్నాను, మనసారా స్మరిస్తున్నాను, మనసారా స్మరిస్తున్నాను. ధన్యాస్మి. స్వస్తి.